క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఆగస్టు నెల పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. మీరు సంతోషముగా బయలువెళ్ళుదురు, సమాధానము పొంది తోడుకొని పోబడుదురు. మీ ఎదుట పర్వతములను మెట్టలును సంగీతనాదము చేయును, పొలములోని చెట్లన్నీయు చప్పట్లు కొట్టును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధించే దేవుడు సమాధానకర్త, శాంతి ప్రదాత అయి ఉన్నాడు. మీ ఎదుట పర్వతములను మెట్టలును సంగీతనాదము చేయును అని దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును అని కూడా వాగ్దానం చేస్తున్నాడు. ఈ లోకంలో మనకంటే గొప్పవారు, మనకంటే ఉన్నతమైన వారు మనల్ని చూసి సంగీతనాదము చేస్తారు. అంటే సంగీతము మనిషికి ఉల్లాసాన్నిస్తుంది, మనస్సుకు నెమ్మదినిస్తుంది. అలాగ వారు మాట్లాడే మాటలు, మనల్ని గూర్చి వారు పలికేటువంటి శుభవచనాలు మన యొక్క ప్రాణానికి నెమ్మదిని, హాయిని ఇస్తాయి. లోకములో ఉన్న మనుషులందరూ మన అభివృద్ధిని చూసి, మన ఆశీర్వాదమును చూసి చప్పట్లతో దేవుణ్ణి కొనియాడతారు. దేవునికి మహిమ కలునుగాక. కాబట్టి సమాధానకర్త అయిన దేవుడు మనకు తోడుగా ఉండి మనం వెళ్ళే మార్గములన్నిటిలో మనకు విజయమును అనుగ్రహిస్తూ మనల్ని, మన కుటుంబాన్ని సంతోషముతో నింపునట్లు, మన సంతోషము ఆశీర్వాదము చూసి లోకములో ఉన్న గొప్ప గొప్ప వారందరూ దేవుడు తన పిల్లలను చేయి వదలడు, దేవుడు తన పిల్లలకు తోడుగా ఉంటాడని నెబుకద్నెజరు రాజు చాటింపు వేసినట్లుగా మనల్ని చూసి ఉన్నతమైన వారందరూ సంతోషించున్నట్లు, చప్పట్లు కొట్టునట్లు దేవుని ఎదుట వినయ విధేయతలు కలిగి నడుచుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసుక్రీస్తు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అవును తండ్రి, మమ్మల్ని ఆశీర్వదించగలవాడవు, సంతోషముతో నింపగలవాడవు, సమాధానకర్తవైన మీరు మా జీవితమునకు సార్వభౌముడమై ఉన్నందుకు స్తోత్రములు. మాకంటే ఉన్నతము, మాకంటే గొప్పవారి ఎదుట మమ్మల్ని గొప్ప చేసి వారి ద్వారా మాకు మెప్పును ఘనతను అనుగ్రహించి వారి మాటల ద్వారా మా హృదయములకు సంతోషమును ఆహ్లాదమును కలిగిస్తూ వారందరూ మా ఉన్నతిని బట్టి చప్పట్లు కొట్టువారుగా మా స్థితిని మార్చే దేవుడవై ఉన్నందుకు స్తోత్రములు. ఈరోజు ఈ రీతిగా మాకు వాగ్దానం చేస్తున్న దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ వాగ్దానము మా జీవితంలో పరిపూర్ణంగా నెరవేర్చబడినట్లు నీ ఎదుట మేము తగ్గింపు జీవితం కలిగి వినయ విధేయతలతో భయభక్తులతో జీవించే కృపను అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మాకందరికీ అలాంటి మనసును అనుగ్రహించి ఈ వాగ్దానమును పరిపూర్ణంగా మా అందరి జీవితాన్ని నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.